ఏజెంట్ లేదా వారు కౌంటింగ్ ఏజెంట్. ప్రతి ఒక్క టేబుల్ కు వారు కౌంటింగ్ ఏజెంట్ పెట్టచ్చు. సో ఫార్టీ టూ టేబుల్స్ కు ఫార్టీ టూ కౌంటింగ్ ఏజెంట్స్ వారి క్యాండిడేట్ పెట్టచ్చు. దాంతోపాటు కౌంటింగ్ కోసం వారు క్యాండిడేట్ రావచ్చు, లేదా వారు ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు. All other persons other persons ఎవరు అలో చేయడానికి వీలు లేదు. కౌంటింగ్ కోసం పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ అఫీషియల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు సెక్యూరిటీ కూడా పూర్తిగా చేయడం జరిగింది. దాని గురించి రిక్వెస్ట్ కమిషనర్ ఆఫ్ పోలీసుల నుంచి మన తఫసీర్ గారు మాట్లాడతారు.
Asking English English
again అన్ని కలిపి ఉన్నట్టు.
కోసం ప్రాపర్గా బందోబస్తు పెట్టాము. దాదాపు two hundred fifty police personnel కి డ్యూటీ కూడా అసైన్ చేశాను. ఫిఫ్టీన్ ఎక్స్ట్రా ప్లటూన్ కూడా వస్తుంది ఏఆర్ హెడ్ క్వార్టర్ నుంచి. ఇదిలో specific women platoon, men platoon, Q R T team, SWAT team, C R F team మొత్తం ఇక్కడ పెడుతున్నాను. రేపు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. సో ఎలక్షన్ కమిషన్ నుంచి తర్వాత ఆర్ఓ నుంచి ఎవరికి పర్మిషన్ ఇచ్చారు, those people are permitted. అదర్కి one forty four section ప్రకారం నేను ట్రీట్ చేస్తున్నాను. సో దయచేసి మీరు ప్రొహిబిటరీ ఆర్డర్స్కి రెస్పెక్ట్ చేయండి. తర్వాత ఇప్పుడు ఎంసీసీ టిల్ సిక్స్టీన్ మన ఫోర్స్లో ఉన్నాయి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఇది కూడా రెస్పెక్ట్ చేయాలి. విక్టరీ ప్రొసెషన్ ఎవరికి so far we are not allowing. ఇప్పుడు సిపి గారికి కూడా డిస్కస్ చేసి మీకు ఫైనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. But so as of now we are not providing and we are not giving permission. And ప్రాపర్గా పర్మిషన్ మన ఆర్ఓ నుంచి కూడా తీసుకొని చేయాలి. ఇది ఇది కూడా చెప్తున్నాను మీకు. సో ఇప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా మూవింగ్ లో ఉంటున్నారు. So definitely any kind of violation we will treat will treat very strict action. So దయచేసి లా అండ్ ఆర్డర్ మెన్షన్ చేయాలి, లా అండ్ ఆర్డర్ కి రెస్పెక్ట్ చేయండి. So police is ready, we will take proper action. Thank you very much.
Thank you. We will allow you to by round ప్రకారం మార్నింగ్ లో మీకు అలో చేస్తాం, వీడియోగ్రాఫర్స్ అలో చేస్తాం to take the video in the morning. That will do video. I I will send you the video.
ఏమైంది? ఎక్కడ ఎక్కడ
ఈ పాస్ ఉందినా? ఈ పాసు
లోపల బూత్ లోపల
Pass ఉన్న వాళ్ళు
Only passes.
Pass ఉన్న వాళ్ళు అలో చేస్తాం. Okay, thank you.
First of all, I would like to uh, inform all the people that one forty-four section is still uh, enforced, and as per the one forty-four sections, gatherings are not allowed. Those who are entitled by Election Commission and uh, District Election Officer and R O Saab, those people are, are allowed inside. Other than uh, other peoples are not allowed. So please uh, respect this uh, decision and respect this prohibitory orders. Apart from that, from the police side, proper bandobast has been kept. Near about two hundred fifty people, police personnel were drawn for this bandobast, and uh, fifteen uh, pl- platoons, A R platoons are coming, six of male platoons, three female platoons. Apart from that, various other platoons are also coming with the full equipment. So we will ensure a proper uh, law and order tomorrow also, because it is our prime job. So we will stick on that. Thank you. No.
రాసిపెట్టినటువంటి చూస్తున్నాం మనం. ఇక్కడ సంబంధించినటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ, మనం ఆ, మనం చూసుకోవచ్చు. ఆ ఈ దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆ, ఇవన్నీ ఇక్కడ ఈ ఏదైతే గుర్తులు ఉన్నాయో అక్కడ మేము ఆ, చూసుకోవచ్చు. మనం అయితే చూసుకోవచ్చు క్లియర్ గా విజువల్స్ కూడా మనం క్లియర్ గా చూస్తూ ఉన్నాము. అయితే చూసుకోవచ్చు ఇవన్నీ కూడా.
ఉప ఎన్నిక ఫలితాలు మరికొద్ది గంటల్లోనే తెలుస్తాయి. ఓవరాల్ గా ఉన్నటువంటి పోలైనటువంటి ఓట్లకు సంబంధించి దాదాపు ఒక లక్ష తొంభై వేల పైచిలుకు ఓట్లు పోలయ్యాయి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి అన్ని రకాల ఏర్పాట్లను ఎన్నికల అధికారులు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేకించి పది రౌండ్లలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇరవై రెండు టేబుల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఒక్కో టేబుల్ వద్ద ముగ్గురు కూర్చునే విధంగా ముఖ్యం ఉంటాయో, ఏ ఏ పార్టీకి ఎన్ని, ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేటివి కూడా ఆ బూత్ నుంచి ఆ బూత్ లో వచ్చినటువంటి ఓట్లు అన్నింటినీ కూడా ఇందులో జతపరుస్తారు. ఆ ఓట్ల వారీగా ఒక్కో గుర్తుకు ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వేసిన తర్వాత ఆ తర్వాత
కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లకు సంబంధించి
శాంతులు కట్టేస్తాను ఇట్లా తీస్తే.
అన్న.
మీడియా కూడా మీరే.